కార్తీక్ మంచి టెక్నీషియను, దాన్ని ఇండస్ట్రీ మొత్తం ఏకగ్రీవంగా ఒప్పుకుంటుంది. ఈ ఇంతకుముందు సినిమా కూడా అనుకున్న రేంజ్కి వెళ్ళకపోయినా ఆ టెక్నికల్ వర్క్ కానీ అందులో మీ కొన్ని కొన్ని ఫ్రేమ్స్ సీన్లు కానీ చాలామంది మీకు అప్రిసియేషన్ వచ్చింది. బస్ స్క్రిప్ట్ లెవెల్లో మీరు డౌన్ అవుతుంటారు అని ఆ సినిమాతోటే చెప్పారు. సో ఇక్కడ ఏం జాగ్రత్తలు తీసుకున్నారు?
సార్ ఇది ఫైవ్ ఇయర్స్ పట్టింది సార్ రైటింగ్ ఇది. సో అలాగే ఎగ్జిక్యూషన్ కూడా అంతే టైం పట్టింది. రీచెక్ కూడా అన్నిసార్లు చేసుకున్నాము. ఈసారి అది ఉండదని నా గట్టి నమ్మకం సార్. సో ట్వెల్త్ మళ్ళీ we can talk about it.
Sorry sir, ఎందుకు సార్ ప్రతి సినిమాకి ఎవరో ఒకళ్ళు మీరు కొంచెం డౌట్ అని ఎందుకు అలాగా? ఆయన పాజిటివ్గా మాట్లాడుకుందాం, ట్రైలర్ బాగుందని ముందు మీరే చెప్పారు, కష్టపడి చేసాం. ఆ? ఆయన అన్నిటికంటే ముఖ్యంగా సార్ నేను జయాప
సార్ ఆయన బా మైక్ ఇవ్వండి, బాగుంది అనేది బయటికి చెప్పట్లేదు ఆయన.
అరే సార్ ట్రైలర్ బాగుందని ముందే చెప్పాను కదా సార్,
సార్ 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 మూడు మూర్తి సార్
వెనక్కి కూడా చెప్పండి సార్.
వెనక అయితే పదండి వెనక్కి వెళ్దాం.
కాదు
అబ్బాయి, తాత వేసేసాడు.
మూర్తి సార్, జయ అపజయాలు అనేవి దైవాధీనం, మీకు తెలియంది కాదు. ఇక్కడ ఎంతమందికి నచ్చింది అనేది మనం చెప్పలేం, బట్ నేను ఒకటి చెప్పగలను, కార్తిక్ గారు హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టి పనిచేస్తున్నారు, అది అన్నిటికంటే ముఖ్యం కాబట్టి we are very happy.
అవును.